హాయ్ హలో అండి, welcome to our channel Vijaya vlogs officials అండి. ఈరోజు మనము చికెన్ ఫ్రై అయితే చేసుకుందామండి. 10 మినిట్స్లో అయిపోయేటటువంటి ఈ చికెన్ ఫ్రై మీరు కూడా ఇదే విధంగా ఒకసారి ట్రై చేయండి. మనమైతే రెసిపీలోకి ఇప్పుడు వెళ్ళిపోదాము. ముందుగా మనము చికెన్ అయితే నేను 3/4 కేజీ అయితే తీసుకున్నానండి. అందులోనే కొంచెం సాల్ట్, పసుపు, కొంచెం వాటర్ వేసుకొని నేను ముందు బాయిల్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా మనం కనుక చికెన్ ఫ్రై చేసుకుంటే మనకి 10 మినిట్స్లోనే ఫ్రై అన్నది అయిపోతుందండి. చికెన్ కూడా త్వరగా ఉడికిపోతుంది. ఇలాగైతే కలుపుకోవాలండి. మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చికెన్ ఫ్రై అయితే ఈజీగా చేసేస్తున్నాను. మన రెసిపీస్ అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనేనండి, హెవీగా కూడా ఉండవు మన రెసిపీలు. అలాగే ముందుగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరన్నా ఉంటే కనుక కొత్తగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇప్పుడు చూసారు కదా, ఇది బాయిల్ అయిపోయిన తర్వాత ఇందాక మనం వేసుకున్న వాటర్ ఉంది కదా, అది కొంచెం అయితే నేను తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ వాటర్ ఇప్పుడు మనకైతే ఈ ఫ్రైలోకి అయితే ఉపయోగం ఉండదండి. అలాగే కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు నేను 4 తీసుకున్నానండి. చిన్న ఉల్లిపాయలు 4 తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 5 తీసుకున్నాను. ఇలా ముందు మనం ఆయిల్లోనే కరివేపాకు కూడా వేసుకొని వేపుకోవాలి. కొంతమంది ఉల్లిపాయలు అయితే ఫ్రైలో వేసుకోరండి. నేనైతే ఫ్రైలో ఉల్లిపాయలు వేస్తాను, ఎందుకంటే గ్రేవీ గ్రేవీగా కూడా అన్నంలో కలుపుకోవచ్చు. అలాగే నేను ఇందాక వాటర్ తీసుకున్నాను కదండి, చికెన్లో మిగిలిన వాటర్, అదైతే నేను రసంలో పోసేసుకున్నాను. ఆ రసంలో వేసేసుకున్న వాటర్ కూడా మనకి వేస్ట్ అవ్వదండి. అప్పటికప్పుడు తినేసే రసం అయితే కనుక అందులోనే మనం యాడ్ చేసేసుకోవచ్చు. అలాగే ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు 3 వేగిన తర్వాత అల్లం, వెల్లుల్లి, జీలకర్ర కలిపి నేను మిక్సీ పట్టుకున్నానండి. అది ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందాక మనం బాయిల్ చేసుకున్నటువంటి చికెన్ని ఇందులో వేసుకొని ఇలా ఫ్రై చేసేయాలి. కొన్ని కొన్ని వంటలు ఏంటంటేనండి ఆ కూర తపాలాలను బట్టి కూడా ఉంటుందండి. ఇవి గట్టిగా ఉంటాయి కాబట్టి తపాలాలు అడుగంటుకున్న 5 నిమిషాల్లోనే మామూలుగానే ఉంటుంది, పర్వాలేదు. అదే స్టీల్ వాటిల్లో అయితే కనుక మనకి అడుగంటుకునే ప్రమాదం కూడా ఉంటుంది. కొన్ని కొన్ని ఇలాంటి డిష్లలో వండుకుంటే కొంచెం టేస్ట్ కూడా యాడ్ అవుతుందండి. అలాగే ఇదిగోండి చూసారు కదా, ఇలాగ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు సాల్ట్ 1 స్పూను కారం వేసుకుంటున్నాను. ముందుగా నేను సాల్ట్ ఉడకబెట్టినప్పుడు వేసుకున్నాను కాబట్టి ఇప్పుడు సరిపడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్నర కారం వేసుకున్నాను. హాఫ్ స్పూన్ ఇప్పుడు ఉప్పు వేసుకున్నానండి. ఇవి ఇలా మగ్గనివ్వాలి.
జస్ట్ 10 మినిట్సేనండి మనకి ఫ్రై అన్నది అయిపోవాల్సింది. చూసారు కదా, 10 నిమిషాలు మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు చూసారు కదండి, మొత్తం అంతా ఫ్రై అయిపోయింది. ఉప్పు కారం కూడా చక్కగా పట్టింది, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా. ఇప్పుడు నాకు ఇందులోకి నేను చికెన్ మసాలా అయితే తీసుకున్నాను. మీకు కనుక చికెన్ మసాలా దగ్గర లేకపోతే కనుక ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు ఇవన్నీ వేసుకొని మనం మసాలా పౌడర్ చేసేసుకొని వేసేసుకోవచ్చండి. చికెన్ మసాలా వేరేగా తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. అలాగే ఇలాగా విరవిరలాడుతూ చికెన్ ఫ్రై కూడా చక్కగా వచ్చేసిందండి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమేనండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ అన్నందుకు కూడా ఫార్వర్డ్ చేయండి ప్లీజ్ అండి. అలాగే మళ్ళీ మంచి వీడియోలతోనైతే మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు. Bye friends.